దిల్లీ మద్యం విధానం కుంభకోణం కేసులో భారాస ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జ్యుడిషియల్ కస్టడీని రౌస్ అవెన్యూ కోర్టు పొడిగించింది. ఇవాల్టితో కస్టడీ ముగియడంతో ఈ నెల పద్నాలుగు వరకు కస్టడీ పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. కవితను అధికారులు ప్రత్యక్షంగా న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. కస్టడీ పొడిగించాలన్న ఈడీ విజ్ఞప్తితో న్యాయమూర్తి ఏకీభవించారు. మే పద్నాలుగున కవితను కోర్టులో హాజరుపరచాలని ఆదేశించారు. మరోపక్క ఇదే కేసులో ఈ నెల ఇరవై వరకు కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీ సైతం పొడిగించారు. దిల్లీ మద్యం విధానం కుంభకోణం కేసులో భారాస ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జ్యుడిషియల్ కస్టడీని రౌస్ అవెన్యూ కోర్టు పొడిగించింది. ఇవాల్టితో కస్టడీ ముగియడంతో ఈ నెల పద్నాలుగు వరకు కస్టడీ పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. కవితను అధికారులు ప్రత్యక్షంగా న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. కస్టడీ పొడిగించాలన్న ఈడీ విజ్ఞప్తితో న్యాయమూర్తి ఏకీభవించారు. మే పద్నాలుగున కవితను కోర్టులో హాజరుపరచాలని ఆదేశించారు. మరోపక్క ఇదే కేసులో ఈ నెల ఇరవై వరకు కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీ సైతం పొడిగించారు.